TV fifteen news కి స్వాగతం. ఖాతాదారులకు, వినియోగదారులకు ఉత్తమ ఉన్నత సేవలు అందించడమే పంజాబ్ నేషనల్ బ్యాంక్ ధ్యేయమని పంజాబ్ నేషనల్ బ్యాంక్ నర్సీపట్నం శాఖ జనరల్ మేనేజర్ వి నీలిమ తెలిపారు. నర్సీపట్నంలో పంజాబ్ నేషనల్ బ్యాంకును శనివారం ఉదయం ఆమె రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. విశాఖ జిల్లాలోని అరవై ఆరు బ్రాంచ్లు ఉన్నాయని నర్సీపట్నం శాఖ అరవై ఏడవ శాఖ అని తెలిపారు. అరవై ఆరు శాఖల్లో దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల వరకు వ్యాపారం ఉందన్నారు. అగ్రికల్చర్ గోల్డ్ లోన్ పొందే వినియోగదారులు అధికంగా ఉన్నారని తెలిపారు. విశాఖ, తూర్పు గోదావరి, శ్రీకాకుళం, విజయనగరం తదితర ప్రాంతాల్లో పంజాబ్ నేషనల్ బ్యాంకు సేవల్ని అందిస్తుందని పేర్కొన్నారు. ప్రజలతో పాటు చుట్టుపక్కల మండలాల గ్రామీణ ప్రాంత ప్రజలకు తమ బ్యాంకు ద్వారా మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా పంజాబ్ నేషనల్ బ్యాంకు శాఖను నర్సీపట్నంలో ఏర్పాటు చేసినట్లు జనరల్ మేనేజర్ నీలిమ తెలిపారు.
నారాయణ గారు ఒకసారి చూడండి, ఖర్చు అవ్వదు, మామూలు చూడండి.
Sir sir okay sir.
ఓం భువః ఓం జనః ఓం భువః ఓం రజ్మర్గో దివసమే ధియో యో నః ప్రచోదయాత్. ఓమాభోజ్యోతిర్సం బ్రహ్మభూర్భువస్సువ మమ అనుకోండి. ద్వాదశే ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభ ముహూర్తః శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్థ శుభద్వారः కల్పే వైవ సముద్రే కలియుగే రథంపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే స్మృతమానం వ్యవహార శాంతమాయణ విశ్వాస.
పంజాబ్ నేషనల్ బ్యాంక్ సర్కిల్ హెడ్ని విశాఖపట్నం సర్కిల్కి. మాకు ఆల్రెడీ సిక్స్టీ సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి విశాఖపట్నం సర్కిల్లో. ఇది అరవై ఏడవ బ్రాంచ్ నర్సీపట్నంలో మేము ఓపెన్ చేసింది. అరవై ఆరు బ్రాంచుల్లో మాకు దాదాపు ఏడు వేల కోట్ల బిజినెస్ ఉందండి. అందులో నాలుగు వేల ఐదు వందల కోట్లు అడ్వాన్సెస్ ఉన్నాయి. అండ్ ఆ లోన్స్లో మాకు ఎక్కువగా అగ్రికల్చర్ లోన్స్ ఉన్నాయి. అండ్ అగ్రికల్చర్ లోన్స్లో కూడా గోల్డ్ లోన్స్ ఎక్కువగా అన్ని బ్రాంచెస్, ఇప్పుడు rural branches, semi urban branches gold loans ఎక్కువగా ఇస్తున్నాయండి. మా బ్రాంచెస్ విశాఖపట్నంలో ఓన్లీ పద్నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి, కానీ మిగిలిన చోట్లంతా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, తర్వాత శ్రీకాకుళం, విజయనగరం అండ్ విశాఖపట్నం, అన్ని ఆ ఫైవ్ ఎర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్స్లో ఈ అరవై ఏడు బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు నర్సీపట్నం బ్రాంచ్ మేము ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ అందరూ మా బ్రాంచ్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం మేము. మా బ్రాంచ్ హెడ్ రమేష్ గారు ఆ, చాలా మంచిగా పనిచేస్తూ ఉంటారని అక్కడ నుండి మేము ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశాము. ఆ, ఇక్కడ అగ్రికల్చర్ లోన్స్, తర్వాత మిగిలిన ఆ, చిన్న చిన్న ఎంఎస్ఎంఈ లోన్స్, ట్రేడర్ లోన్స్, తర్వాత రిటైల్ లోన్స్ అంటే హౌసింగ్, ఎడ్యుకేషన్, తర్వాత వెహికల్ లోన్స్కి ఎక్కువ ఆ, ఆమ్, అంటే ప్రాముఖ్యత ఉంటుందని మేము ఇక్కడ అనుకుంటున్నాం. అగ్రికల్చర్ లోన్స్లో కేసీసీ, కేజీఎస్, తర్వాత డైరీ లోన్స్ అండ్ ఇంకా అలైడ్ యాక్టివిటీస్లో ఏదైనా అంటే ఇప్పుడు షీప్ లోన్స్ కానీ అన్ని అన్ని లోన్స్ మేము ఇస్తామండి. స్పెషల్లీ మా దగ్గర K G S loans, I think K G S కేవలం పంజాబ్ నేషనల్ బ్యాంక్లోనే మేము స్పెసిఫిక్గా ఇస్తున్నాము. అది చాలా బాగా పాపులర్ అయ్యింది. ఆ, ఇక్కడ వాళ్ళు కూడా దాన్ని ఎక్కువ యూటిలైజ్ చేస్తారని మేము అనుకుంటున్నాం. గోల్డ్ లోన్స్లో అగ్రికల్చర్ లోన్స్ టూ ల్యాక్స్ వరకు అండర్టేకింగ్ అవసరం లేదు మాకు. అండ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఆ, ఆ గోల్డ్ లోన్స్.